జిమ్ ఇలియట్ అనేటువంటి ఆ గ్రేట్ మిషనరీ, ఆయన ఏల్ యూనివర్సిటీలో వర్క్ చేసేటప్పుడట, ఆయన కనుక ఎదురు వస్తున్నాడంటే ఆ కాలేజీలో చదివినటువంటి బిలీవర్స్ అట వాళ్ళు కొంచెం అమ్మో వస్తున్నాడు రా బాబు అని చెప్పేసి పక్కకి వెళ్ళి దాక్కునేవాళ్ళట. ఎందుకో తెలుసా? తనకు కనబడినటువంటి వారందరినీ రెండు ప్రశ్నలు అడిగేవాడట. మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? ఈరోజు నువ్వు దేవునితో మాట్లాడావా అని అడిగేవాడట. ఈరోజు నువ్వు దేవునితో మాట్లాడావా అని అడిగేవాడట. ఆ విధంగా ముఖం మీద మనల్ని ప్రశ్నించే వాళ్ళు ఉంటే ఎంత బాగుండు. ఈరోజు నువ్వు క్వైట్ టైం చేసావా? దేవుని వాక్యం నువ్వు చదువుకున్నావా? దేవునితో నువ్వు సమయం గడిపావా అని కాలేజ్ క్యాంపస్లో తను ఎదురుపడినటువంటి ప్రతి ఒక్కరిని ముఖం మీద అడిగేవాడట. రెండోది ఏంటో తెలుసా? Why don't you come as a missionary అనేవాడట. నువ్వు మిషనరీగా ఎందుకు రాకూడదు? మిషనరీ సేవకు నువ్వు ఎందుకు సమర్పించుకోకూడదు? ఓరి నాయన వచ్చాడ్రా బాబు, నువ్వు మిషనరీగా ఎందుకు రాకూడదు అని అడుగుతాడు. క్వైట్ టైం చేసావా అని అడుగుతాడు. మనం ఈ రెండు చేయము కాబట్టి ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయేవారట.